Welcome to our channel, Komali Kitchen. This is our first YouTube video. Please do like, share and subscribe to our channel.
ఈరోజు మార్నింగ్ అయితే నేను ఉప్మా చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఇప్పుడైతే ఉప్మాకి ఉల్లిపాయలు ఇంకా టమాటాలు కోసుకుంటానండి.
దానికోసం ఉల్లిపాయ టమాటాలు కోసుకుంటున్నాను. ఉల్లిపాయ టమాటాలు అయితే కోసేసుకున్నానండి. ఇప్పుడైతే బాండి పెట్టుకుంటాను పొయ్యి మీద. సేమియాలు అయితే వేపుకొని ఎర్రగా వేయించుకుందామండి. ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసి వేయించుకుందామండి. అయితే ఒక పక్కన అంబలకు కూడా గిన్నె పెట్టుకున్నాను నేను. అంబలి అంటే అదే చౌడు జావని, అది కాసుకుంటాను పొద్దున్న ఉదయం పిల్లలకి ఇస్తానండి. పోపు అయితే మగ్గిపోయిందండి. నేను రెండు గ్లాసులు రెండు గ్లాసులన్నర పావు కేజీ సేమియాలకి రెండు గ్లాసులన్నర వాటర్ పోసుకుంటున్నానండి.
ఎసరైతే మరిగిపోయిందండి. సేమియాలు వేసేసుకుంటున్నాను నేను.
టేస్టీ టేస్టీగా ఉప్మా రెడీ అండి. సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది.
ఉప్మా అయితే అయిపోయిందండి.